నా పేరు కె పోలారి, IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, ఇదే తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వం 2002లో నగరంలో ట్రాఫిక్ని తగ్గించడం కోసం, ట్రాఫిక్ అంతరాయాలు లేకుండా చేయడం కోసం ఆటోలకి పరిమితి విధిస్తూ ఓ జీవో జారీ చేస్తుంది. అది విజయవాడ నగరంలో కేవలం 8,600 ఆటోలు మాత్రం తిరగాలి అనే రకంగా జీవో జారీ చేసింది. మరి ఆ రోజు ఇంకా అనేక మంది నిరుద్యోగులు మాకు ఉపాధి పోతా ఉందన్నా ప్రభుత్వం ఆ రోజు ఆ జీవో ఇచ్చింది, మేము అమలు చేసాం. అదే ప్రభుత్వం తిరిగి మళ్ళీ కొత్త ఆటోలు పర్మిషన్ ఇవ్వకుండా పక్క మండలాల నుంచి ఒక 4,000 ఆటోల్ని నగరంలోకి వచ్చే రకంగా ఒక జీవో జారీ చేసింది. అంటే ఈ నగరంలో ఉన్న వాళ్ళే కాకుండా పక్క మండలాల్లో 4,000 ఆటోలు ఈ నగరంలోకి వచ్చేందుకు జీవో ఇచ్చింది 2015లో. ఈ పరిస్థితుల్లో నగరంలో ఉన్న నిరుద్యోగులు పక్క మండలాల ఆటోలు కొనుక్కోవడం మొదలుపెట్టారు. ఆ రకంగా 5 మండలాలతో పాటు వేరే మండలాల్లో కొనుక్కున్నారు. ఇవాళ ఆ రకంగా ప్రభుత్వం గుర్తించిందే పాత జీవో ప్రకారం 8,600 ఆటోలు, కొత్త జీవో రెండో జీవో ప్రకారం 4,000 ఆటోలు, అదే రకంగా పోలీసు వాళ్ళు నెంబర్లు ఇచ్చారు. ఈ జీవోలు కాకుండా అదనంగా ఉన్న ఆటోలు నెంబర్లు ఇచ్చారు. అలా ఒక 6,000 ఆటోలు ఉన్నాయి. ఆ రకంగా సుమారుగా ఈ నగరంలో దగ్గర దగ్గర 16-17 ఆటోలు ఈరోజు తిరుగుతూ ఉన్నాయి. ఆ తిరిగి ఆటోలకి సంబంధించిన అవకాశాలు కొనసాగిస్తూ కొత్తగా జీవో ఇస్తే అది వేరే విషయం. కానీ ఏదైతే వాళ్ళే పర్మిషన్ ఇచ్చారో జీవో ద్వారా 4,000 ఆటోలు వాటికి కానీ, లేదా పోలీసు వాళ్ళు నెంబర్లు ఇచ్చారో 6,000 ఆటోలు వాటికి కానీ, వాటికి అవకాశం లేకుండా వాటిని పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తగా కొనుక్కోమనే రకంగా వాళ్ళకి జీవో ఇస్తూ ఉంది. ట్రాఫిక్ ఇబ్బంది రకంగా తగ్గించింది వాళ్ళే. ఇవాళ ఎన్ని అయినా సరే లక్ష అయినా సరే మీరు కొనుక్కోవచ్చు రకంగా ఫ్రీ జోన్ అంటా ఉన్నారు. ఇది ఫ్రీ జోన్ కాదు, ఇది ఫ్రీ జోన్ చెట్ల. ఏదైతే పాత ఆటోలు మరో 5 మండలాలకు సంబంధించి మరో 4 మండలాలకు సంబంధించి సుమారుగా ఒక 10-12 వేల ఆటోలు ఉన్నాయో ఆ 10-12 వేల ఆటోలకు సంబంధించిన వాటిని పక్కన పెట్టేసేసి నగరంలో వచ్చే వాటిని ఆఫ్ చేసేసి వాటిని పర్మిషన్ ఇవ్వకుండా కొత్తగా కొనుక్కోమంటా ఉన్నారు. అంటే ఆ 12,000 మంది వాళ్ళ పాత ఆటోల్ని వాళ్ళ తుక్కు కింద వదిలేసుకొని మళ్ళీ కొత్త కొనుక్కోవాలి. అంటే పాత ఆటోలు అప్పులు తీర్చుకోవాలా, కొత్త ఆటోలకు అప్పులు చేయాలి. ఈ రకంగా అప్పులు ఊళ్ళో కొనుక్కోవాలి. ఎవరు లాభపడతారు? లాభపడేది కేవలం షోరూమ్ వాళ్ళు, ఆటోలు అమ్మే షోరూమ్ వాళ్ళు. వాళ్ళ లాభాల కోసం కేవలం ఈ విజయవాడ నగరంలో 5-6 కంపెనీలు ఉన్నాయి. 5-6 కంపెనీల లాభం తప్ప ఇవాళ కార్మిక వర్గం ఒక్క రూపాయి లాభం లేదు. పైగా అప్పులు పాలు అవుతా ఉన్నారు. అందుకని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, జీవోని వ్యతిరేకిస్తా ఉన్నాం, జీవో నెంబర్ 8 రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. ఇవ్వచ్చు, మీరు ఎప్పుడు ఇవ్వాలి? ఎవరైతే నగరం మీద ఆధారపడి ఉంటే 10-15 వేల మంది ఆటో కార్మికులు ఉన్నారో వాళ్ళకి మీరు నగరంలో తిరిగేందుకు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ చేసేందుకు మీరు పర్మిషన్ ఇచ్చి అవకాశం ఇచ్చి అప్పుడు జీవో జారీ చేస్తే మాకు అభ్యంతరం లేదు. అలా కాకుండా వీళ్ళ పక్కన పెట్టేసి వాళ్ళకి జీవో ఇస్తానికి మాత్రం మేము అంగీకరించలేదు. తప్పనిసరిగా ఆందోళన ఉధృతం చేస్తాం. ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల పేరుతో వాళ్ళు మమ్మల్ని కట్టడి చేస్తూ ఉన్నారు. అది ఎమ్మెల్సీ ఎన్నికల వ్యవహారం పూర్తిగానే విజయవాడ నగరంలో స్తంభించే విధంగా పెద్ద ఎత్తున ఆటో కార్మికులు కన్సల్టింగ్ అందరూ కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.